హలో అండి, ఏంటి తింటున్నారు అనుకుంటున్నారా?
ఎలాగుంది కూర?
పండగ స్పెషల్ అనమాట.
సూపర్. ఓకే, మళ్ళీ నువ్వు నువ్వే చేసింది టన్ను.
ఈరోజు మా అమ్మగారి దగ్గర ఇంటి దగ్గర ఉన్నాను కదా, మా పాప అయితే పలావ్ అయితే తయారు చేసిందండి.
బా
ఫస్ట్ టైం అనమాట మన ఛానల్లో తను అలా కనిపించడం. ఎప్పుడు కూడా నన్ను చూపించొద్దు అని గొడవ చేసేది.
రా పక్కన
ఈసారి అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే పలావ్ చేయడానికి అయితే రెడీ అయిపోయింది అనమాట.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
అమ్మ నేను అన్నీ నాకు అన్నీ దగ్గర పెట్టుంచు, రెడీ చేసి నేను తయారు చేస్తానంది.
ఈరోజు అయితే మా అమ్మాయి చూడండి పలావ్ చేయడానికి అయితే రెడీగా ఉందన్నమాట.
చూడండి, మా పాప అయితే ఈ రోజున పలావ్ చేస్తుంది.
ఇప్పుడైతే ఇవన్నీ కూడా చూపించేస్తాను మీకు.
వీడియో మాత్రం మిస్ కాకండి, ఓకేనండి. మరి ఈ రోజున మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే పలావ్ అయితే తయారు చేస్తున్నాం. మరి కావాల్సినవన్నీ కూడా నేనైతే అన్నీ రెడీగా కట్ చేసి కూరగాయల కాడ నుంచి మసాలాల కాడ నుంచి అన్నీ కూడా మా పాపకు దగ్గర పెడితే మా అమ్మాయి అయితే వంట చేసిద్ది. చూడండి, ఇప్పుడే స్టార్ట్ చేసామన్నమాట. మా అమ్మగారు అయితే అన్నీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసింది. పాపం వాళ్ళకి ఇక వేరే పనులు ఉండటం వల్ల ఖాళీ లేదనమాట. ఇక మా అమ్మ మమ్మల్నే చేసుకోమని చెప్పింది. ఇక మేమిద్దరమే చేస్తున్నామండి. చూడండి, ఇక అన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టేసింది అనమాట. ఇక ఒకటే ఇబ్బంది పడిద్ది కదా, మేమే చేసుకుంటున్నాం అనమాట. మా అమ్మగారు అయితే ఇంట్లో పని చేసుకుంటుంది, మేమైతే వంట పని అయితే చేస్తున్నాము. మా కోసం అని అయితే ఇట్లా ఎక్కువగా చేయటానికి అయితే అన్నీ తీసుకొచ్చింది. అంటే గోంగూర, చికెను, పెరుగు చట్నీ ఇలాంటివన్నీ కూడా చే చేయమని మొత్తం సరుకులన్నీ తీసుకొచ్చి ఇలా అప్పచెప్పేసింది అనమాట. తల్లి కూతురు మీరే చేసుకోండి అమ్మా, మీరు చేసి మాకు పెట్టండి అని చెప్పిందనమాట మా అమ్మ.
పలావ్ చేసుకుంటే
చూడండి,
ఆపేసి
అన్నీ దగ్గర పెట్టేసింది. మాకు ఏం కావాలో అన్నీ కూడా దేనికి దానికి గోంగూరలోకి, చికెన్లోకి, పెరుగు చట్నీలోకి, పలావ్లోకి, అన్నిట్లోకి ఏ విధంగా కూరగాయలు అనేది కట్ చేసుకోవాలో అన్నీ కూడా నేను రెడీగా కట్ చేసి పక్కన పెడతాను అన్నమాట.
నూనె ప్యాకెట్ అందులో ఉంది చూడు, సంచిలో, కర్ల సంచిలో ఉంది. చెప్తా చెప్తా
ఇక మా అమ్మాయి అయితే గిన్నె తీసుకొని పొయ్యి మీద పెట్టి రెడీ అయిపోయింది.
మొత్తం వేసేయి.
మసాలాలు ఇవన్నీ కూడా పట్టేసాము. చూడండి, స్టార్ట్ చేసేసింది. ఆయిల్ పోసేసింది. హీట్ ఎక్కిన తర్వాత చూడండి, పలావ్ ప్యాకెట్లో ఉన్న దినుసులన్నీ కూడా వేసి వేపుతుందనమాట. తనకి ఎంత హ్యాపీగా ఉందో వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇలా చేయటం అంటే. అసలు ఇంటి దగ్గర అయితే అస్సలు వంటగదిలోకి తక్కువ అండి రావటం అయితే.
వేసే.
తను సెలవులకి వెళ్ళినప్పుడు అలా హ్యాపీగా ఉండిద్ది అనమాట వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ. ఇక నేను వాళ్ళని తీసుకురావడానికి అయితే వెళ్ళాను. దానికి తోడుగా నాకు కొంచెం హెల్త్ బాగోలేదా చూపించుకొని వద్దామని అయితే వెళ్ళాను.
ఏంటన్నా
ప్రతి సంవత్సరం అమ్మగారు అయితే పిల్లల్ని పంపించు, సెలవులకి పిల్లల్ని పంపించు, అలా మీరు రండి అని అంటూ ఉండిద్ది.
సాయంత్రం చూసి టికెట్ రెండు వందలు ఆఫ్ చేయాలంటే ఇదే ఇదే నొక్కాలి.
చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ చేసింది.
టమాటాలు
పచ్చిమిరకాయలు ఇవి వేసింది అనమాట. అవి వేగిన తర్వాత లైట్గా టమాటాలు వేసింది. మనం ఎన్ని రకాలైనా వేసుకుంటాం కదా పలావ్ అంటే.
మా పాప అయితే ఇలా రెడీ చేసింది చూడండి. అవి వేపుతా ఉందన్నమాట పొయ్యి దగ్గర కూర్చొని. ఫస్ట్ టైం అట అట్లా పెద్ద గిన్నెలో రెండు కేజీలు పలావ్ చేయటం అనేది స్టార్టింగ్లోనే ట్రై చేస్తుంది.
ఆ, అదే ఎక్కడ ఉంది గంటి పెట్టు.
చూడండి, మసా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేస్తుంది.
ఆ, చాలు.
అవి వేగిన తర్వాత ఈ పేస్ట్ కూడా వేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు మంట తగ్గించుకొని ఇలా గంటితో తిప్పుకుంటూ పొయ్యి దగ్గరే కూర్చుందండి. పొయ్యి మీద చేసుకుంటే పలావ్ చాలా సూపర్గా ఉండిద్ది. గ్యాస్ మీద అన్న గ్యాస్ మీద కన్నా కూడా పొయ్యి మీదే చక్కగా కుదిరిద్ది.
ఆ?
చూడండి, చెడు కూడా ఆడేసేస్తుంది గంటితో. మా అమ్మాయి వండుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మసా మసాలా పొడి కూడా వేస్తుంది.
ఆ, పోసే
నేను ఒక్కోటి ఒక్కోటిగా చెప్తున్నాను అనమాట, పక్క నుండి
చాలు.
పక్క నుండి చెప్తా ఉన్నాను.
కొబ్బరి కూడా
ఇక అన్నీ వేస్తుంది అనమాట కూర్చొని.
ఇంకా తిప్పేసి గంటతో
చూడండి, అంతా వేగిన తర్వాత అయితే కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము పెట్టుకున్నాము, అది కూడా వేస్తుంది అనమాట.
కొబ్బరి
కొబ్బరి కొంచెం టేస్ట్ వచ్చిద్ది. కొంతమంది వేసుకోరండి ఇష్టం లేని వాళ్ళు. మేమైతే వాడతాం కొబ్బరి అయితే, చికెన్లోకి కూడా వేస్తాం పచ్చి కొబ్బరి. అసలు టేస్ట్ అనమాట, ఉట్టి పలావే తినాలనిపించిద్ది కొబ్బరి వేస్తే, అంత టేస్ట్గా ఉండిద్ది.
ఆ, చాలు.
ఉప్పు కూడా లైట్గా వేస్తాం కాబట్టి బాగుండిద్ది విడిగా తింటుంటేనే.
వాళ్ళ వంట. హాయ్ చెప్పరా.
చూడండి, ఏదో ఒక వంద మందికి చేసినట్టుగా ఇద్దరం. మా తమ్ముడు అండి హాయ్ చెప్తున్నాడు మన సబ్స్క్రైబర్లందరికి కూడా.
కనపడదు. నువ్వు కూడా చెప్పు చిన్న.
మునుపు వీడియోలో ఉన్నాడు, మా ఇంటికి వచ్చినప్పుడు గులాబ్ జామ్ వీడియోలో ఉన్నాడు మా తమ్ముడు. గులాబ్ జామ్ తన కోసం అయితే తయారు చేశాను.
పొరు నిండా పోయిద్ది. ఆటో చాలు.
చూడండి, ఇప్పుడు నీళ్లు కొలతేసి చేస్తుంది అనమాట. మనం ఆ గిన్నెతో మాకు రెండు గిన్నెలన్నర రైస్ వచ్చింది. అయితే ఐదు గిన్నెలు అయితే పోస్తున్నాం అనమాట వాటరు. కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట అట్లా. చూడండి ఇక్కడ ఎంత హంగామాగా ఉందో, ఏదో ఒక వంద మంది చేసినట్టు ఉన్నాం తల్లి పిల్ల అలా చేసేసాం. మా పిల్లోడైతే మమ్మల్ని ఇద్దరిని చూసి భలే చేస్తున్నారులే అమ్మ, ఇంట్లో మనం ఎంతమంది ఉన్నాం, ఈ వంటలు ఏంటి ఇలా చేస్తున్నారు అని.
కొంచెం చాలు. దుకాణం
చేసే తక్కువైనా సరే మొత్తం సాప నిండా అలా పెట్టేసామన్నమాట. చూడండి, మొత్తానికి అది ఎసర పోసేసింది. అవి బాగా తెరలాలి కదా, ఈలోపు బియ్యం అయితే కడుక్కొచ్చి ఆడబెట్టాను.
చికెన్ ఉంది ఇదిగో.
చికెన్ అయితే కట్ చేద్దామని చెప్పి ఇక అన్నీ లైన్లో పెడుతున్నాను అనమాట. మొత్తం అన్నీ కూడా తయారు చేసి చూపించడం అయితే లాంగ్ వీడియో అయిపోయిందని చెప్పి ఓన్లీ పలావ్ ఒకటి చూపిస్తున్నానండి. చేయడానికి మాత్రం అన్ని వెరైటీలు చేసేసాము.
ఇప్పుడైతే రైస్ వేస్తుంది చూడండి. నీళ్ళు బాగా తెరిలాయి. అట్లా తెరిలేటప్పుడే అసలు మంచి స్మెల్ అనేది వచ్చేస్తుంది అనమాట.
వెయ్యి రెండు మూడు ప్లేట్లు ముందు.
అబ్బా ఇరగదీసేస్తున్నారు అనుకో పలావ్ అని చెప్పి అలా మేనమావయ్య వీళ్ళందరూ కూడా సరదాగా నవ్వుతున్నారనమాట. మేనగోళ్ళంగా చూసుకొని అబ్బా మల్లేశ్వరి ఈ వీడియో తీసుకుంటూ చక్కగా వంట చేస్తుందని మెచ్చుకుంటున్నారు మేనగోడల్ని. మీ పిల్లలు మా పిల్లలు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వెళ్తారండి మా అమ్మ వాళ్ళ ఇంటికి. చాలా బాగా చూసుకుంటారు అసలు.
కలర్ చూడు,
అది కూడా ఈ పండక్కే పిలుస్తారు.
ఫోటో తీద్దాం.
చూడండి కలర్ కూడా వేసింది మళ్ళీ దానికి తగ్గట్టుగా అసలు సూపర్గా ఉంది.
కొత్తిమీర పైన ఇంకెందుకు మళ్ళీ ప్లేట్లు?
అదేనంటే ఏంటనుకున్నాం, మనం చేస్తే ఇలాగే ఉంటే ఏది ఒక్కటి తగ్గే పని లేదని మాట్లాడుతుంది అనమాట. నవ్వుకుంటూ సరదాగా చేస్తుంది.
అమ్మ చాలే ఇక చిన్న ఆగాగు. ఇప్పుడు
ఓకేనండి, నా వీడియో నచ్చితే లైక్ చేయమని మాత్రం అడుగుతుందండి.
చెప్పు చెప్పు.
ప్లీజ్ మా పాప కోసం అయితే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, తను హ్యాపీగా ఫీల్ అయిద్ది.
ఎలాగుంది కూర?
ఓకేనండి. చూడండి మా వాళ్ళు అయితే భోజనం చేసేస్తున్నారన్నమాట.
సూపర్. మళ్ళీ నువ్వు నువ్వే చేసింది ఉంటాను.
చాలా సూపర్గా ఉందని చెప్తున్నారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.